నమస్తే అండి, నేను మీ అలేఖ్యాని. ఈరోజు మనం భీష్మ ఏకాదశి గురించి చెప్పుకోబోతున్నాం. భీష్మ ఏకాదశి మహాభారతంలో సంబంధం ఉన్న ఒక పవిత్రమైన రోజు. ధర్మం, త్యాగం, భక్తి కలిసిన ఒక మహాన్ మహాభారత యుద్ధంలో తన నిబద్ధతకు ప్రతీక భగవత్ కృపను పొందిన భీష్మ పితామహుడు. ఆయనే మనకు ఈ ఏకాదశికి మంత్రదీపంగా నిలిచారు. ఈ రోజున ఆయన స్వయంగా ఉపదేశించిన విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే అపారమైన ఫలితం కలుగుతుందట. మరి భీష్మ ఏకాదశి వెనుక ఉన్న పవిత్ర కథ ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. భీష్మ ఏకాదశి మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు వస్తుంది. ఈ సంవత్సరం భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఎనిమిదిన వచ్చింది. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత. భీష్మ ఏకాదశి మహాభారతంలోని భీష్మ పితామహుని స్మరణార్థం జరుపుకుంటారు. అంపశయ్యపై ఉన్న భీష్ముడు శ్రీకృష్ణుని సమక్షంలో విష్ణు సహస్రనామాన్ని పఠించి ధర్మరాజుకు ఉపదేశించాడు. అందుకే ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం విశేష ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. భీష్మ ఏకాదశి నాడు చేయవలసిన పనులు: సూర్యోదయానికి ముందే లేచి శిరోస్నానం చేయాలి. విష్ణు విగ్రహం లేదా చిత్రపటాన్ని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించి దీపారాధన చేయాలి. విష్ణు సహస్రనామం పఠించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. వీలు కాని వారు పాలు, పండ్లు మాత్రమే తీసుకోవచ్చు. రాత్రంతా భగవంతుని కీర్తనలు చేస్తూ జాగరణ చేయడం మంచిది. భీష్మునికి తర్పణం వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. పాటించవలసిన నియమాలు: అసత్యం ఆడకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, రాత్రంతా జాగరణ చేయాలి. మరునాడు ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాదుల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. ఈ విధంగా భీష్మ ఏకాదశి నాడు నియమాలను పాటించడం ద్వారా శ్రీ మహావిష్ణువు కృపను పొందవచ్చు. భీష్మ ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు? భీష్మ ఏకాదశి మహాభారత మహాయోధుడు భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించిన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున శ్రీహరిని ఉపవాసంతో భక్తితో పూజిస్తే సకల ఇష్టార్థాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత. భీష్ముని ఉపదేశం. మహాభారత యుద్ధంలో భీష్ముడు అంపశయ్యపై విశ్రాంతి తీసుకుంటూ ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించాడు. ఇది శ్రీ మహావిష్ణువు మహిమను వివరిస్తూ భక్తుల కష్టాలను తొలగించే మహామంత్రంగా పరిగణించబడుతుంది. పితృదేవతల కృప. భీష్ముడు తన తండ్రి శంతను ఇచ్చిన వరం వల్ల మరణాన్ని తనే ఎంచుకునే శక్తి కలిగి ఉన్నాడు. మాఘశుక్ల ఏకాదశి నాడు ఆయన స్వర్గప్రాప్తి పొందాడు. ఈ రోజున పితృదేవతలకు తర్పణం చేయడం వల్ల వారికి మోక్షం కలుగుతుందని నమ్మకం.
విష్ణువు అనుగ్రహం. ఈ రోజున ఉపవాసం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే శ్రీహరికి ప్రీతిపాత్రులవుతారు. జీవితం శుభకరం అవుతుంది. పాప విమోచనం కలుగుతుంది. సంతాన ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి. భీష్ముని ఆశీర్వాదంగా ఈ వ్రతాన్ని చేసేవారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. సంపద, ఆరోగ్యంతో సంపూర్ణ జీవితం పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు: ఉపవాసం చేయాలి, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, రాత్రి నిద్ర మానుకొని జాగరణ చేయాలి, పాపకార్యాలు, అసత్యం, క్రూరత్వం విడనాడాలి, భక్తితో శ్రీహరిని ప్రార్థించాలి. భీష్మ ఏకాదశి ఈ విధంగా భక్తులకు ధార్మికంగా, ఆధ్యాత్మికంగా విశేష ఫలితాలను అందిస్తుంది. భీష్ముడు తన జీవితాంతం కట్టుబడి ఉన్న నిష్ఠ, భక్తి, ధర్మబద్ధత వల్లనే ఈ భీష్మ ఏకాదశి ఎంతో పవిత్రమైనదిగా నిలిచింది. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల అనేక పాపాలు తొలగిపోతాయి. జీవితం ధార్మిక మార్గంలో కొనసాగుతుంది. భీష్ముని కథ మనకు ధర్మానుసారం జీవించాలి, భక్తుని భక్తితో సేవించాలి అనే గొప్ప సందేశాన్ని అందిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? మరిన్ని పురాణ ఇతిహాస కథల కోసం Alekhya Gudela ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు భీష్మ ఏకాదశిని ఎలా పాటిస్తారు? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.